అనంతపురం జిల్లా రాయదుర్గం జీన్స్ పరిశ్రమ పునరుజ్జీవం పోసుకుంటోంది. కరోనా తర్వాత తీవ్ర సంక్షోభంలోకి వెళ్లిన పరిశ్రమ కూలీలకు ఉపాధి కోల్పోయేలా చేసింది. దీనికి తోడు గత ప్రభుత్వం జీన్స్ పరిశ్రమల యజమానులకు కనీస తోడ్పాటు ఇవ్వకపోవడంతో మరింత నష్టపోయారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక పథకాలు, అభివృద్ధి పనుల కారణంగా జీన్స్ ప్యాంట్ల వ్యాపారం జోరందుకుంటోంది.
అనంతపురం జిల్లా రాయదుర్గంలో తయారవుతున్న ప్యాంట్లకు దేశంలోనే కాకుండా అనేక దేశాల్లో మంచి డిమాండ్ ఉంది. బెంగళూరు, మైసూరు, హైదరాబాద్, ఢిల్లీ నగరాల్లోని రిటైల్ దుకాణాలకు రాయదుర్గం జీన్స్ ప్యాంట్లు పెద్ద ఎత్తున వెళుతూ ఉంటాయి. కరోనా మిగిల్చిన నష్టాలతో అనంతపురం జిల్లా రాయదుర్గంలోని జీన్స్ ప్యాంట్ల పరిశ్రమ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంది. గత వైసీపీ ప్రభుత్వంలో కనీసం తమ ఇబ్బందులు చెప్పుకోవడానికి కూడా భయపడిన జీన్స్ పరిశ్రమల యజమానులు కొందరు మౌనంగా నష్టాన్ని భరిస్తూ కొందరు ఉత్పత్తిని కొనసాగించగా మరికొందరు పరిశ్రమలను మూసేశారు. కరోనాకు ముందు పెద్ద ఎత్తున తమ సరుకును కొంతమంది యజమానులు దుకాణాలకు పంపారు. కరోనా సమయంలో కొందరు దుకాణదారులు మృతి చెందడంతో సరుకు పంపిన పరిశ్రమల యజమానులు నష్టపోవాల్సి వచ్చింది. ఏడాది నుంచి మళ్లీ జీన్స్ ప్యాంట్ల వ్యాపారం పట్టాలెక్కిందని యజమానులు చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఎంతో ఉపయుక్తంగా ఉందని పరిశ్రమల యజమానులు చెబుతున్నారు.
యాక్చువల్గా గత 5 ఏళ్లతో పోలిస్తే ఈ జనవరి నుంచి కొంచెం మనకు వ్యాపారాలు స్టార్ట్ అయినట్టు కనపడుతున్నాయి. ఎందుకంటే కస్టమర్ నుంచి ఆర్డర్లు బల్క్గా రావడము, పేమెంట్స్ కూడా కొంచెం దానికి తగ్గట్టుగానే రావడంతో పాటు కొంచెం ఈ రంగం రెడీమేడ్ గార్మెంట్ రంగం పుంజుకున్నట్లు కనపడుతూ ఉంది. దానికి తగ్గట్టుగానే గత ప్రభుత్వంలో మనకి ఏ రకంగానూ సబ్సిడీ రూపంలోనైతేనేమి ఏ రకంగానూ మనకి సహకారం లేకుండా స్కిల్ లేబర్ను కూడా ఒక స్కిల్ సెంటర్ను కూడా తీసేసేసి ఉన్నవి తీసేసి నిర్వీర్యం చేసేసారు. దానివల్ల మనకి కొంచెం క్వాలిటీ ప్రోడక్ట్ లేకుండా ఉండడం మనకు ఒక మార్కెట్లో వెనుకబడతానికి కారణం అండి.
5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ ఒక్క సంవత్సరం కాలంలో మెరుగుపడిన వాస్తవం. ఎందుకంటే దాదాపు 25,000 మంది వర్కర్లు ఉన్న రాయదుర్గంలో దాదాపు 5 నుంచి 10,000 మంది వలసపోయిన పరిస్థితి. వాళ్ళ మళ్ళీ ఈ రంగంలోకి తీసుకొని రావాలి అంటే టైం పడుతుంది. అందువల్ల ఖచ్చితంగా మంచి నైపుణ్యంతో ప్యాంటు తయారు చేపించి మా రాయదుర్గం జీన్స్ పరిశ్రమని మళ్ళీ పాత పాత కలకల్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. దీనికి ప్రభుత్వ అవసరము, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ఇండస్ట్రీకి మంచిగా సహకరించాలని కోరుతున్నాం సార్.
చౌకగా నాణ్యమైన జీన్స్ ప్యాంట్లు తయారు చేయడంలో రాయదుర్గం పరిశ్రమలకు ఎంతో పేరుంది. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న యజమానులు ఉత్పత్తిని తగ్గించడంతో నైపుణ్యం కలిగిన కార్మికులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లారు. నైపుణ్యం కలిగిన వారు రాయదుర్గం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లిపోవడం, మళ్లీ కొత్తవారు రాకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నామని యజమానులు అంటున్నారు. నైపుణ్యాలు అందిపుచ్చుకునే కార్మికులు పరిశ్రమకు ఎంతో అవసరమని చెబుతున్నారు.
ఈ ఒక సంవత్సరం నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యింది వర్క్. కానీ వర్కర్స్ మాత్రం ఇక్కడ ఉండట్లేదు, అందరూ బెంగళూరు, బాంబే వెళ్ళిపోయినారు. ఈ ఇప్పుడుండే మోడల్స్లో అంత స్టైలిష్ అంతా వచ్చేసింది. ఆ మిషనరీ ఇక్కడ లేదు. ఈ ఊళ్ళో మన గవర్నమెంట్ కానీ వీళ్ళు కానీ ఏదైనా ఆర్థికంగా లోన్లు అవి ఇచ్చుకుంటే మేము మిషన్లు తెచ్చుకొని మళ్ళీ లేబర్ని కొత్త వాళ్ళని తయారు చేసుకొని మళ్ళీ మేము ప్రొడక్షన్ స్టార్ట్ చేసి మళ్ళీ సేల్ చేయడానికి మేము సహకరిస్తాము.
కోవిడ్ తర్వాత మార్కెట్ బాగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నది. అంటే మార్కెటింగ్ పరంగా కానీ ఇది కానీ బాగా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడిప్పుడు మార్కెట్ బాగా పుంజుకుంటుంది. కానీ ఇవాళ వచ్చిన ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా ఇక్కడ లేబర్స్ తయారు కావడం లేదు. ఈ విధంగా గవర్నమెంట్ ఇక్కడ లోకల్ ఉన్న రెడీమేడ్ అసోసియేషన్ అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా ఈ స్కిల్ డెవలప్ సెంటర్ని ఏర్పాటు చేస్తే రాబోయే రోజుల్లో రెడీమేడ్ గార్మెంట్ బాగా అభివృద్ధి చెందుతుంది.
ఇక్కడ లేబర్కి మనం స్కిల్ డెవలప్మెంట్ ఇస్తే, కొత్త వాళ్ళని స్టార్ట్ చేస్తే, మనం ఫ్యాన్సీ ఐటెంలు వెళ్ళిపోతే మన మార్కెట్లో మన ఐటెంకి మంచి డిమాండ్ వస్తుంది సార్. బట్ ఏమంటే ఇప్పుడుండే అప్డేట్ అవ్వాలి సార్. మనం ఓల్డ్ మోడల్లో ఉంటే అప్డేట్ కాలేము. ఇప్పుడు కొత్త మోడల్లో అవ్వాలంటే కొత్త మిషనరీ, లేబర్ మళ్ళీ కొంచెం ట్రైనింగ్ సెంటర్లో నేర్పించిన తర్వాత వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇస్తే మన ప్రోడక్ట్కి మంచి వాల్యూ ఉంటుంది, మనం ఈజీగా ముందుకు వెళ్ళొచ్చు సార్.